Bihar ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ గారు ఈరోజు పదోసారి పదోసారి ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. పదోసారి ముఖ్యమంత్రి అయ్యారు. ఇది ఒక పెద్ద రికార్డు. సో నితీష్ కుమార్ గారి ప్రమాణ స్వీకారానికి ప్రధానమంత్రి వచ్చారు, మోడీ గారు, అమిత్ షా గారు వచ్చారు, జేపీ నడ్డా గారు వచ్చారు, బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా గారు వచ్చారు, పెద్ద పెద్ద బీజేపీ నాయకులు చాలామంది వచ్చారు, బీజేపీ రాష్ట్రాల ముఖ్యమంత్రులు వచ్చారు, బీజేపీ రాష్ట్రాల నుంచి పెద్ద పెద్ద నాయకులు వచ్చారు, అలాగే ఎన్డీఏ పాలిత ప్రాంతాల నుంచి ముఖ్యమంత్రులు వచ్చారు, పెద్ద నాయకులు అందరూ వచ్చారు. ఇదంతా చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఆ ఫంక్షన్ అంతా చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఓకే, కానీ ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న జనసేన నుంచి ఎవరు వెళ్ళలేదు. ఎన్డీఏ ముఖ్యంగా అసలు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళలేదు. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్ళలేదు? ఇంత పెద్ద, ఎందుకంటే దేశవ్యాప్తంగా అందరూ చూసే ఒక ఫంక్షన్ ఇది. నితీష్ కుమార్ రెడ్డి నితీష్ కుమార్ గారు పదోసారి ముఖ్యమంత్రి అంటే చిన్న విషయం కాదు. అందులో అసలు ఒకవేళ ఇది కనుక బీహార్లో కనుక నెగిటివ్ ఇంపాక్ట్ వస్తే అసలు మోడీ గారికే చాలా ఎఫెక్ట్ కొడుతుంది జాతీయ స్థాయిలో అన్నంత చర్చ జరిగింది దీని మీద. సో అంత ఇంపార్టెంట్ అక్కడ బీహార్లో గెలుపు అనేది అంత ఇంపార్టెంట్. భారతీయ జనతా పార్టీకి మాత్రమే కాదు, నితీష్ కుమార్కి మాత్రమే కాదు, జేడీయూకి మాత్రమే కాదు, మొత్తం ఎన్డీఏకి చాలా ఇంపార్టెంట్. అంత ఎన్డీఏకి అంత ఇంపార్టెంట్ విన్ వచ్చిన తర్వాత బీహార్లో అక్కడ ఆయన పదోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో, ప్రధానమంత్రి దగ్గర నుంచి ప్రతి ఒక్కరి నాయకులు వస్తున్న సందర్భంలో, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళిన సందర్భంలో, ఇంకా చెప్పాలంటే ఇంకా లోకేష్ గారు కూడా వెళ్ళారు. ఇంతమంది వెళితే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్ళలేదు? ఇది ఇప్పుడు అందరినీ మెదళ్ళు తొలిచేస్తున్న ప్రశ్న. దీని మీద అందరూ కూడా చాలా ఆలోచిస్తున్నారు, ఏంటి, ఏం జరిగింది, ఎందుకని ఇది జరిగింది. మనం ఇంతకుముందు రెండు మూడు సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీకి అవసరమైన ఝలక్లు ఇస్తున్నారు. ఎప్పటికప్పుడు మీ మీరు చెప్పినట్టయితే నేనైతే ఆడినబ్బాయి, ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో, కూటమి ప్రభుత్వంలో ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి మీద నేను స్పందిస్తాను అని చెప్పి రకరకాల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా మధ్య మధ్యలో జలక్లు ఇస్తున్నారు. అవన్నీ మనం మాట్లాడుకున్నాం ఎప్పటికప్పుడు. కానీ ఈ మధ్యకాలంలో జరుగుతున్నది ఇంకోటి ఏంటయ్యా అంటే, మోడీ గారు వచ్చినప్పుడల్లా ఈ పవన్ కళ్యాణ్ గారి కన్నా కూడా లోకేష్ గారికి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు అన్నది ఒక ప్రచారం జరిగింది. సరే, అది వాస్తవమా కాదా ఇవన్నీ పక్కన పెడదాం. కానీ ప్రచారం అయితే చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఎప్పుడు మోడీ గారు వచ్చినా సరే ఈ ప్రచారం బాగా జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు పవన్ కళ్యాణ్ కన్నా, లేదా లోకేష్ గారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి కన్నా.
గతంలో అయితే అసలు పవన్ కళ్యాణ్ గారిని వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేదాకా వదలకుండా ఉండే ప్రధానమంత్రి ఇప్పుడు ఆ స్టాండర్డ్లో, అంటే ఆ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారితో ఉండట్లేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి ఇస్తున్నంత ప్రాధాన్యత ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కొంత తగ్గింది అన్న వార్తలు వస్తున్న సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కావాలని చిన్న ఝలకిద్దాము ప్రధానమంత్రి గారికి, ఎన్డీఏకి అని ఏమైనా ఇంత ఇంపార్టెంట్ అయిన ఈ ఫంక్షన్కి ప్రమాణ స్వీకారం, నితీష్ కుమార్ గారి ప్రధాన ప్రమాణ స్వీకారానికి వెళ్లకుండా ఆగిపోయారా? ఎందుకంటే ఈ మధ్య మనం చూసాం, విశాఖపట్నంలో ఈ పెట్టుబడుల సదస్సు జరిగినప్పుడు కూడా మొత్తం మంత్రులంతా అక్కడ ఉన్నారు. బీజేపీ మంత్రితో సహా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడితో సహా మొత్తం అందరూ అక్కడికి వెళ్ళారు. తెలుగుదేశం వాళ్ళు మొత్తం అందరూ వెళ్ళారు. అంతమంది అక్కడికి వెళ్ళినా కూడా పవన్ కళ్యాణ్ గారు పెట్టుబడుల సదస్సు దగ్గరికి వెళ్ళారు. ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ స్థాయిలో జరిగే ఈ సదస్సు, దీని మీద అందరి చూపు ఉంటుంది, పక్క రాష్ట్రాల వాళ్ళందరి చూపు ఉంటుంది, తెలంగాణ చూపు ఉంటుంది, ఓ పక్కన తమిళనాడు, కర్ణాటక, కేరళ వీళ్ళందరి చూపు ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే పెట్టుబడులు ఇక్కడికి వస్తున్నాయి, ఎవరెవరు మన దగ్గరికి పెట్టకుండా ఇక్కడ పెడుతున్నారు అని చెప్పి వస్తుంది. కేంద్ర మంత్రులు వచ్చారు. ఇలాంటి ఇంపార్టెంట్ ఫంక్షన్కి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళలేదు. అంటే కేంద్రం నుంచి కేంద్ర మంత్రులు కూడా వచ్చారు. అలాంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళలేదు. ఇప్పుడు ఏకంగా మొత్తం భారతీయ జనతా పార్టీ మొత్తం అంతా వచ్చి అక్కడ కూర్చుంది నితీష్ కుమార్ గారి దగ్గర బీహార్లో. ఇక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇంకా వేరే వేరే రాష్ట్రాల నుంచి అందరూ వచ్చారు. మొత్తం దేశం అంతా ఫుల్ ఫోకస్ అంతా కూడా అక్కడ ఆ ఫంక్షన్ మీద ఉంది. ఆ ఫంక్షన్కి పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీ అయిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళలేదు. అంటే కావాలని వెళ్ళలేదా? నా ఏదైతే ఈయనకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అన్నది ప్రచార సాధనాల్లో నడుస్తోందో, సోషల్ మీడియాలో కానీ వేరే ఛానల్స్లో కానీ నడుస్తోందో, ఇది నా దృష్టికి వచ్చింది. ఎందుకని అసలు భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం మోడీ గారు ఇలా వ్యవహరిస్తున్నారు, నాకు కొంత దీని మీద అసంతృప్తి ఉన్నది అని ఏమన్నా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వానికి చెప్పే ప్రయత్నం ఈ సందర్భంగా చేశారా? ఎలాగైతే చంద్రబాబు నాయుడు గారికి మీరు ఏదో చెప్పన్నట్టల్లా మేము ఆడడం, మీరు ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ సంతకాలు పెట్టడం కాదు, నేను మంత్రిగా ప్రశ్నిస్తాను, మంత్రివర్గ సమావేశంలో ప్రశ్నిస్తాను, ఇలా ఎలాగైతే వ్యవహరిస్తున్నారో తన ఇండివిజువల్గా తన ఐడెంటిటీ కోసం తను ఎలాగైతే వర్క్ చేస్తున్నారో అలాగే నన్ను ఏమైనా తగ్గించి చూపించే ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో నాకు యాక్సెప్టబుల్ కాదు.
అని దేశవ్యాప్తంగా ఒక మెసేజ్ వెళ్ళటానికి, ముఖ్యంగా మోడీ గారికి మెసేజ్ వెళ్ళటానికి పవన్ కళ్యాణ్ గారు ఈ పని చేశారా అన్నది ఒక డౌట్ ఇప్పుడు అందరికీ వస్తున్న డౌట్. ఎందుకంటే రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారితో మామూలుగా కేంద్ర ప్రభుత్వానికి ఇప్పుడు అవసరం ఉన్నది, అది వేరే విషయం. కానీ ప్రచారం కోసం పవన్ కళ్యాణ్ గారిని వాడుకోవాలి, ఎందుకంటే ఈయన అనాపాలజెటిక్, నేను హిందూవాదిని అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ప్రకటించుకున్న దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడ అవకాశం ఉంటే అక్కడల్లా కూడా ఎలక్షన్స్ అప్పుడు కూడా వాడుకున్నారు భారతీయ జనతా పార్టీ నాయకులు. సరే, ఎన్డీఏలో భాగస్వామి కాబట్టి ఈయన కూడా అక్కడ ప్రచారం చేయాల్సిన సందర్భం వచ్చినప్పుడు అలా చేశారు. కానీ బీహార్లో ప్రచారానికి వెళ్ళలేదు. ఇప్పుడు అక్కడ దీనికి కూడా సోన్ ఇన్ ఫంక్షన్ కూడా ముఖ్యమంత్రి దీనికి కూడా వెళ్ళలేదు. రేపు పొద్దున ఈయనతోటి తమిళనాడులో ఒక అవసరం ఉన్నది, బెంగాల్లో అవసరం ఉన్నది, ఇతర రాష్ట్రాల్లో అవసరం ఉన్నది. ముఖ్యంగా తమిళనాడులో చాలా పెద్ద అవసరం ఉన్నది పవన్ కళ్యాణ్ గారితో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ తెలియని వాళ్ళు ఎవరు తమిళనాడులో ఉండరు కాబట్టి తమిళనాడులో ఈయన చాలా అవసరం ఉంటుంది. గతంలో కూడా మిమ్మల్ని వాడుకుంటామన్నది ఇంతకుముందు చూపించింది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా తమిళనాడు వెళ్ళటం, అక్కడ మాట్లాడటం ఇవన్నీ చేశారు. కానీ తర్వాత తర్వాత మారిన రాజకీయ పరిణామాల్లో తన్ని కొంచెం తగ్గించి చూపిస్తున్న సందర్భంలో నాతో మీ అవసరం ఉంటే కనుక నాతో ఎలా వ్యవహరించాలో మీరు తెలుసుకోండి అన్న మెసేజ్ని ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా అసలు చేశారా, నితీష్ కుమార్ గారి ఫంక్షన్కి వెళ్లకుండా ఆగిపోయారా అనేది ఇప్పుడు వస్తున్న డౌట్. వ్యూహాత్మకంగానే చేశారు పవన్ కళ్యాణ్ గారు అనేది ఇప్పుడు డౌట్. కరెక్ట్గా కీలకమైన టైంలో మెసేజ్ పంపించారు తను వెళ్లకుండా. నా అవసరం ఉంటే కనుక మీరు ఖచ్చితంగా నాతో ఎలా ఉండాలి, గతంలో ఎలా ఉన్నారో అలా ఉండాలి, మీరు మీకు మీరు నా వైపు కొంచెం తగ్గినట్టు చూపిస్తే నేను అసలు మీకు పూర్తిగా దూరంగా ఉంటాను అన్న మెసేజ్ని పంపించే ప్రయత్నం చేశారా? మొన్న పుట్టపర్తిలో కలిసారు రెండు రోజుల ముందే, అది వేరే విషయం. ఎందుకంటే అది ప్రోటోకాల్. ప్రధానమంత్రి వస్తున్నప్పుడు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఉండడం అనేది ప్రోటోకాల్ కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం వెళ్ళారు. కానీ ఇక్కడ ఈ ఫంక్షన్కి వెళ్లకుండా క్లియర్ మెసేజ్ని పంపించారు అనేది అందరూ మాట్లాడుతున్న మాట. సో మీ మీకు ఎలా అనిపిస్తుంది? పవన్ కళ్యాణ్ గారు వ్యూహాత్మకంగానే ఈ నితీష్ కుమార్ గారి ప్రమాణ స్వీకార ఫంక్షన్కి వెళ్ళలేదు. అలాగే మొన్న విశాఖపట్నం పెట్టుబడుల సదస్సుకు కూడా పవన్ కళ్యాణ్ గారు వ్యూహాత్మకంగానే వెళ్ళలేదు. చాలా వ్యూహాత్మకంగా పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు చేస్తున్నారని మీరు కూడా అనుకుంటున్నారా? అనుకుంటే మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేస్తే ఈ వీడియో అందరికీ ఎక్కువ మందికి వెళ్తుంది. అలాగే ఈ వీడియోని అందరూ షేర్ చేయండి. అట్ the same time చాలామంది ఇంకా మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఇక్కడ దాకా చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.